Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. ఇలా ఈజీగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఇందులోనే సాల్ట్, అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఇందులోనే వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా పల్చగా కాకుండా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని దీని మీద ఆయిల్ని వేసి ఇలా ఒక గరిట పిండిని వేసుకోవాలి. ఇలా మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు, ఇలా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత దోశ మీద కూడా కొంచెం ఆయిల్ వేస్తూ టర్న్ చేసుకోండి. ఇంతే, అటు కూడా వేగిన తర్వాత తీసేసుకోవడమే. ఇలా దోశ పెనం అనేది హీట్ అయిన తర్వాత ఆయిల్ని అప్లై చేసి ఒక గరిటె పిండిని వేసుకోవాలి. ఇలా ఎక్కువగా స్ప్రెడ్ చేయొద్దు, ఇలా మామూలుగా అనుకోవాలి. ఇలా వేగిన తర్వాత టర్న్ చేసుకొని దోశ తీసేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశ అనేది టమాటా చట్నీలో సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ ఈజీగా బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.